హలో అండి, this is Anu, Ayurveda and family coach. చాలామంది ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో మనం చూసుకుంటే వాళ్ళు టెస్టులు చేయించుకున్నప్పుడు HIV negative, not detected, non reactive అని వస్తుంది. కానీ మాకు హెచ్ఐవి ఉన్న వాళ్ళకి ఏ సిమ్టమ్స్ అయితే ఉన్నాయో మాకు అవే సిమ్టమ్స్ ఉన్నాయి. సో ఎందుకు అంటే మేము ఆల్రెడీ అన్నోన్ పర్సన్స్ తోటి మేము ఇంటర్కోర్సెస్కి వెళ్ళొచ్చాము. సో మాకు ఈ సిమ్టమ్స్ కూడా కనపడుతున్నాయి. మేము టెస్ట్ చేయించుకుంటేనేమో not detected, non reactive, negative అని వస్తుంది. సో ఏంటి మాకు రీజన్ అని చెప్పి అడుగున్నారు. అండ్ మేము టైం పీరియడ్ కూడా చెప్తున్నారు. మేము 1 వీక్కి, 21 డేస్కి, 45 డేస్కి, 90 డేస్కి టెస్ట్ చేయించుకున్నాము. సో ఈ టెస్ట్లన్నింటిలో కూడా మాకు మంచి పాజిటివ్ రిజల్ట్సే ఉన్నాయి. బట్ సిమ్టమ్స్ ఎందుకు ఉంటున్నాయి మేడం మాకు అని చెప్పి కొంతమంది అడుగున్నారు. సో వినండి, మీకు ఒక అన్నోన్ పర్సన్స్తో మీరు ఇలా ఉంటే మీకు ఒక హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందనే కాదు, ఎస్టీడీ వైరస్లు చాలా ఉన్నాయి మనకి. So herpes, syphilis, gonorrhoea, toxoplasma, CMV. So these are the STD viruses. So ఇవి కూడా ఈ వైరస్లో మీకు ఏ ఒక్క వైరస్ ఉన్నా కూడా మీకు హెచ్ఐవిలో ఉండే సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి అది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అన్ని సిమ్టమ్స్ ఉంటాయా అని అంటే అందరికీ అన్ని సిమ్టమ్స్ ఉంటాయి అంటే ఉండవండి. ఒక్కొక్క పర్సన్ వాళ్ళ బాడీలో ఉండే ఇమ్యూనిటీని బట్టి, వాళ్ళు చేసే వర్క్ని బట్టి, వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ ఉండొచ్చు, కొన్ని సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. కొంతమందికి బాడీలో డిసీజ్ ఉన్నా కూడా వాళ్ళకి హెల్తీగా ఉంటూ ఇమ్యూన్ సెల్స్ బాగా ఉంటూ వాళ్ళకి హ్యాపీ హార్మోన్స్ బాగా రిలీజ్ అవుతూ ఉంటే, అంటే స్ట్రెస్ లెవెల్స్ అవి తక్కువగా ఉంటే వాళ్ళకి ఆ డిసీజ్ వచ్చి ఒక 6-7 ఇయర్స్, 10 ఇయర్స్ అయినా కూడా కనిపించదు. ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండబట్టి అది ఎక్కడో లోపల మైన్యూట్గా ఉంటుంది, స్లీపింగ్ పొజిషన్లో ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి కొంతమంది కనిపించదు. సో ఎప్పుడు కనిపిస్తుంది అంటే ఆ పర్సన్కి ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, బాగా డల్ అయిపోయినప్పుడు, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ కూడా వీక్గా అయిపోయినప్పుడు, వాళ్ళప్పుడు టెస్టులకు వెళ్ళినప్పుడు వాళ్ళకి అది కనిపించే ఛాన్స్ అనేది ఉండింది. సో అందరికీ అన్ని సిమ్టమ్స్ ఉండాలని లేవు. మీకు ఉన్న సిమ్టమ్స్ అన్నీ ఉంటే డిసీజ్ లేదు అంటే మీకు ఆ ఒక్క డిసీజే ఉంటుందని కాదు, ఇంకా చాలా డిసీజులు ఉన్నాయి ఎస్టీడీవి. సో వాటిలో ఏదో ఒకటి ఉండొచ్చేమో మేబీ, అది కూడా మనం టెస్టులకు వెళ్ళి దాన్ని మనం కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాలి ఒకటి. మరి హెచ్ఐవి ఎయిడ్స్ ఒకటేనా అని చెప్పి కొంతమంది అడుగున్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ రెండు ఒకటే అండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే హెచ్ఐవి అంటారు. అదే జబ్బు ముదిరిపోయి మీ CD4 count 100కి 50కి ఇలా వచ్చేసి ఉంటే మీకు ఎయిడ్స్ స్టేజ్లో మీరు ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకటి. ఇంకొకటి ఏం అడుగున్నారంటే హెచ్ఐవిని తగ్గించుకోవచ్చా అని అడుగున్నారు చాలామంది. హెచ్ఐవిని కంట్రోల్ చేసుకోవచ్చు. కంట్రోల్ అంటే వైరస్ని మనం తగ్గించుకోవచ్చు, not detected అని తెప్పించుకోవచ్చు. Not detected అంటే వైరస్ ప్రస్తుతానికి శరీరంలో లేదు, కనపడడం లేదు అని అర్థం. సో వైరస్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు పెరగకుండా. లక్షల్లో కోట్లల్లో కూడా ఉంటుంది కొంతమందికి, థౌజండ్స్లో కూడా. సో అలా కాకుండా not detected అని తెప్పించుకొని CD4 అనేది అబోవ్ 400 ఉంచుకుంటూ మంచి డైట్ ఫాలో అవుతూ అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ లేకుండా హెల్తీగా ఉంటే హెచ్ఐవి ఉన్నా కూడా ఏమీ అవ్వదు. సో వాళ్ళ కంట్రోల్లోనే ఉంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. వన్స్ హెచ్ఐవి not detected వచ్చిన తర్వాత మంచి డైట్ ఫాలో అవుతూ ఉంటే మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా ఉందంటే అండి,